హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు పాపం. ఆయనకి 10 సంవత్సరాలు 2004 నుంచి 2014 వరకు ఆయన ప్రధానమంత్రిగా పనిచేశారు. తర్వాత 2014 నుంచి ఈ రోజు వరకు విశ్వగురు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. అయితే ఈ క్రమంలో 2004 నుంచి 2014 మధ్యకాలంలో మన్మోహన్ సింగ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, 2014 2024 మధ్యకాలంలో మోదీ గారు తీసుకున్న నిర్ణయాలు, వాటి వల్ల దేశానికి జరిగిన మంచి ఏంటి అని చెప్పే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఇక్కడ మనం మాట్లాడుకున్నట్లయితే ఏ దేశానికన్నా అది డెవలప్మెంటల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే జీడిపి గ్రోత్ రేట్ అనేది చాలా ప్రధాన ఆస్పెక్ట్గా చూసుకునే ప్రక్రియ. అయితే 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాల మధ్యకాలంలో Indian economy average growth rate వచ్చేసి 8.1%గా ఉంది. అప్పుడు 2009లో గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది. క్రూడ్ ఆయిల్ ప్రైస్ ప్రపంచవ్యాప్తంగా చాలా ఎక్కువ మొత్తంలో ఉంది. ఈ క్రమంలో ప్రపంచవ్యాప్తంగా అంత హార్డ్షిప్ ఎదుర్కొంటున్న టైంలో Indian economy grown at 8.1%. And when it comes to 2014 నుంచి 2024 వరకు విశ్వగురు నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఇంత సోకాల్డ్ విశ్వగురు, అండ్ ఏ విషయంలో విశ్వగురు అనేది నాకు తెలియదు, అది ఆ విశ్వగురు అని ఆ భక్తులు చెప్తూ ఉంటారు, ఆ మాట నేను చెప్తున్నాను. So average economic growth rate వచ్చేసి 5.4%. ఇప్పుడు క్రూడ్ ఆయిల్ ప్రైస్ తక్కువ ఉంది, ప్రపంచవ్యాప్తంగా ట్రేడ్ వార్స్ పెద్దగా జరగట్లేదు, గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ లాంటి ఇన్సిడెంట్స్ లేవు. ఇలాంటి క్రమంలో ఎకానమీ గ్రోన్ ఎట్ 5.4%, ప్రపంచంలో ప్రతికూల పరిస్థితులు ఉన్న క్రమంలో ఎకానమీ గ్రోన్ ఎట్ 8.1%. ఇద్దరి మధ్య వ్యత్యాసం చూడండి. ఒక చదువుకున్న వ్యక్తి ప్రధానమంత్రి అయితే ఉండే డిఫరెన్స్ అండ్ చదువు లేని వ్యక్తి ప్రధానమంత్రి అయితే డిఫరెన్స్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. తర్వాత అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు టెన్యూర్లో 2.2% ఉంటుంది 2004 నుంచి 2014 మధ్యకాలంలో. అప్పుడు ఆల్మోస్ట్ 2008, 9 ఆ 10 ఆ మధ్యకాలంలో గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల రెసెషన్ కూడా వచ్చింది. బట్ అప్పుడు అంత హార్డ్షిప్ ఉన్న క్రమంలోనే 2.2% మనకు అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఉండింది. నరేంద్ర మోదీ, ఈ బీజేపీ వాళ్ళు చెప్పుకోబడే విశ్వగురు నరేంద్ర మోదీ ప్రధాని అయిన తర్వాత 45 సంవత్సరాల్లో హైయెస్ట్ రేట్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్ india లో ఇప్పటికీ స్పైరల్ అవ్వకుండా ముందుకెళ్ళే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. తర్వాత అప్పులు, ఒక ఎకానమిస్ట్ దేశానికి ప్రధాని అయితే అప్పులు ఎంత మినిమైజ్ చేసుకుంటూ ముందుకెళ్తారో, చదువులేని వ్యక్తి ఆ సీట్లో కూర్చుంటే అప్పులు అమాంతంగా ఎలా పెంచుకుంటూ వెళ్తారనే ప్రక్రియ మనం చూసుకున్నట్లయితే 2004 నుంచి 2014 మధ్యకాలంలో 55 లక్షల కోట్ల రూపాయలు మన్మోహన్ సింగ్ గారి టెన్యూర్లో అప్పులైనాయి దేశానికి. అదే నరేంద్ర మోడీ 2014 నుంచి 2024 మధ్యకాలంలో ఆయన చేసిన అప్పులు మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా 2 లక్షల కోట్ల రూపాయలు. ఎక్కడ 55 లక్షల కోట్ల రూపాయలు, ఎక్కడ 2 లక్షల కోట్ల రూపాయలు చూడాలి. తర్వాత 2014 పార్లమెంట్ ఎన్నికలప్పుడు ప్రధానమంత్రి వీక్ ఉంటే రూపీ అగెనెస్ట్ డాలర్ వీక్ అవుతుంది. ప్రధానమంత్రి స్ట్రాంగ్ అండ్ పవర్ఫుల్గా ఉంటే రూపీ కూడా చాలా స్ట్రాంగ్ అవుతుంది. సో నేను ప్రధాని అయితే రూపీని డాలర్కి ఈక్వల్ చేస్తానని చెప్పి నమ్మబలికిచ్చింది ఈ ప్రధానమంత్రి. మన్మోహన్ సింగ్ గారి టెన్యూర్లో రూపీ అగెనెస్ట్ డాలర్ వచ్చేసి 55 రూపాయలుగా ఉండింది ఒక డాలర్. ఇదే ఈ విశ్వగురు నరేంద్ర మోదీ ప్రధానమంత్రి టెన్యూర్లో డాలర్ వచ్చేసి రీసెంట్గానే హయ్యెస్ట్ 86 పాయింట్ సంథింగ్ ఉంది. 86, 85 రూపీస్కి వచ్చింది డాలర్. ఎక్కడ 55, ఎక్కడ 85. ఇక్కడ కూడా మళ్ళీ డాలర్ని మనం చూడాల్సి వస్తే అగైన్ గ్లోబల్ ఎకనామిక్ క్రైసిస్, ఇప్పుడు గ్లోబల్ ఫినాన్షియల్ క్రైసిస్ లేదు. తర్వాత క్రూడ్ ఆయిల్ ప్రైస్ తక్కువ ఉంది. ఇక్కడ ఫెయిల్యూర్ ఎక్కడంటే మన ఇంపోర్ట్స్ పెరుగుతున్నాయి కానీ ఎక్స్పోర్ట్స్ విషయంలో ఫెయిల్ అయిపోయాం. సో india నుంచి ఎక్స్పోర్ట్స్ క్రమంగా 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 తగ్గుకుంటూ రావడం వల్ల రూపీ మీద బర్డెన్ ఎక్కువైపోయి రూపీ ఆల్మోస్ట్ 55 రూపీస్ 2004లో ఉన్న, 14లో ఉన్న దగ్గర నుంచి ఈరోజు 85 రూపీస్కి వచ్చే ప్రయత్నం జరుగుతుంది. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి Narendra Modi economic point of వ్యూలో దేశాన్ని ఎంత దయనీయమైన, ఎంత నెగిటివ్ డైరెక్షన్లో తీసుకెళ్తున్నాడో మనం చూడొచ్చు. తర్వాత వన్ మోర్ ఆస్పెక్ట్ వచ్చేసి పావర్టీ. india లో పావర్టీ 2004 2014 మధ్యకాలంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న క్రమంలో దగ్గర దగ్గరగా 20 కోట్ల మందిని పావర్టీ నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అందులో మరీ ముఖ్యంగా కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, మన్రేగా అవనివ్వండి, right to food security bill అవనివ్వండి, ఇలాంటి బిల్స్ తీసుకురావడం వల్ల చాలామందికి డైలీ వేజ్ ఎంప్లాయ్మెంట్ దొరకడం వల్ల దగ్గర దగ్గరగా 20 కోట్ల మంది 2004 2014 మధ్యకాలంలో పావర్టీ నుంచి బయటకు వచ్చే ప్రయత్నం జరిగింది india లో. ఇదే ఈ సోకాల్డ్ చదువులేని ప్రధానమంత్రి ప్రధాని అయిన తర్వాత అది డిమానిటైజేషన్ అవనివ్వండి, జిఎస్టీ అవనివ్వండి, లేకపోతే లాక్డౌన్స్ అవనివ్వండి, లాక్డౌన్లు సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోవడం అవనివ్వండి, లేకపోతే ఓవరాల్గా ఎకనామిక్ యాక్టివిటీ జనరేట్ చేయడంలో మిజరబుల్గా ఫెయిల్ అయిపోయిన ఈ ప్రధానమంత్రి ఈయన టెన్యూర్లో 2014 నుంచి 2024 మధ్యకాలంలో భారతదేశంలో దగ్గర దగ్గరగా 16 కోట్ల మంది పావర్టీ లోపలికి వెళ్ళిపోయారు. They were not in a position to meet the daily requirements. చూడండి, ఈయన విశ్వగురువు అంట, ఈయన ప్రపంచంలో మోస్ట్ పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్ అంట. ప్రజల్ని, దేశ ప్రజల్ని పావర్టీలోకి నెడుతున్నటువంటి, పేదరికంలోకి నెడుతున్న వ్యక్తిని పట్టుకొని పవర్ఫుల్ ప్రైమ్ మినిస్టర్, పవర్ఫుల్ వ్యక్తి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత వన్ మోర్ ఆస్పెక్ట్ చాలా క్రిటికల్ అండ్ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇది. మనం చూసుకున్నట్లయితే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్. మన్మోహన్ సింగ్ గారి టెన్యూర్లో దగ్గర దగ్గరగా కొత్తగా అప్పటికి ఉన్న పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ కాకుండా కొత్తగా 23 పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ని క్రియేట్ చేయగలిగారు, ఎస్టాబ్లిష్ చేయగలిగారు కొత్త వాటిని. కానీ నరేంద్ర మోదీ ప్రధాని అయిన తర్వాత 2014 నుంచి 2024 మధ్యకాలంలో 23 పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ని అమ్మేసే ప్రయత్నం చేశాడు ఈయన. ఒక పక్క సంపద సృష్టి వైపు మన్మోహన్ సింగ్ గారు ఆర్థికవేత్తగా ఆయన అడుగులేస్తే, ఈయన సంపద మొత్తం ప్రైవేట్ ప్లేయర్స్కి అమ్మే ప్రయత్నం చేశారు. ఇంకోటి, any prime minister working స్టైల్కి చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే addressing to the public through media. So ఆ రకంగా చూసుకున్నట్లయితే మన్మోహన్ సింగ్ గారు 2004 నుంచి 2014 మధ్యకాలంలో దగ్గర దగ్గరగా 117 ప్రెస్ మీట్లు కండక్ట్ చేయగలిగారు. ఆయన దేశంలో జరుగుతున్నటువంటి ఆర్థిక, political, economic as well as general issues అన్నింటినీ పబ్లిక్ని వివరించే ప్రయత్నం చేశారు not by conducting 117 public press conferences. When it comes to Narendra Modi, 2014 నుంచి 2024 వరకు జీరో ప్రెస్ కాన్ఫరెన్స్. ఈ రోజుకి ప్రైమ్ మినిస్టర్కి గట్స్ లేవు. ప్రైమ్ మినిస్టర్ ప్రెస్ ముందుకు వచ్చి ప్రెస్ వాళ్ళు ఏ ప్రశ్న are the economy point of వ్యూలో, అన్ఎంప్లాయ్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇన్ఫ్లేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఇంటర్నేషనల్ రిలేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, లేకపోతే డొమెస్టిక్ పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ క్వశ్చన్ అడిగితే దేనికి ఎక్కడ దొరికిపోయి అభాసు పాలవుతాడు. ఎందుకంటే సబ్జెక్ట్ లేని వ్యక్తి, చదువు లేని వ్యక్తి, అలాంటి వ్యక్తి ప్రెస్ని హ్యాండిల్ చేయలేడు, దొరికిపోతాడనే భయంతో ఇప్పటికీ 10 సంవత్సరాలు అయిపోయి 11వ సంవత్సరంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఒక ప్రెస్ మీట్ అంటే ఒక ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేయలేని వైనం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోదీది. తర్వాత ఇంకొక ఆస్పెక్ట్ మనం చూసుకున్నట్లయితే నరేంద్ర మోడీ, మన్మోహన్ సింగ్ గారు 2004 2014 మధ్యకాలంలో ప్రైమ్ మినిస్టర్గా ఉన్న క్రమంలో ఆయన ఫారిన్ టూర్స్కి వెళ్ళే క్రమంలో ప్రధానంగా మీడియా ప్రతినిధుల్ని, బిజినెస్ పీపుల్ని తీసుకెళ్లే ప్రయత్నం చేసేవాళ్ళు, పొలిటికల్గా ప్రొయాక్టివ్ పీపుల్ని తీసుకెళ్లే ప్రయత్నం చేసేవాళ్ళు, క్యాబినెట్ కొలీగ్స్ని. కానీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత మీడియా వాళ్ళని పక్కన పెట్టేశారు, క్యాబినెట్ కొలీగ్స్ని పక్కన పెట్టి ఒక్క అదానీని మాత్రమే వెంట పెట్టుకొని ప్రపంచవ్యాప్తంగా విదేశీ పర్యటనలకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒక మోస్ట్ రెస్పాన్సిబుల్ పర్సన్, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ ప్రైమ్ మినిస్టర్ అయితే, ఒక ఎకానమిస్ట్ ప్రైమ్ మినిస్టర్ అయితే ఎలా ఉంటుంది? పావర్టీ నుంచి ఎక్కువ మంది బయటకు వస్తారు, ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది, రూపీ వర్సెస్ డాలర్ చూసుకుంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది, ఇన్ఫ్లేషన్ కంట్రోల్డ్ మేనర్లో ఉంటుంది, గ్లోబల్లీ ఎకనామిక్ హెడ్విండ్స్ ఏమన్నా వచ్చినా దాన్ని తట్టుకోగలిగే డొమెస్టిక్ పాలసీని డిజైన్ చేయగలరు. కానీ అదే చదువు లేని వ్యక్తిని దేశంలో అత్యున్నత ప్రధానమంత్రి స్థానంలో కూర్చోబెడితే ఎక్కువ మంది పేదరికంలోకి వెళ్తారు, ఎక్కువ మంది ఉద్యోగాలు లేక రోడ్డు మీద ఖాళీగా తిరుగుతూ ఉంటారు. యువత మరీ ముఖ్యంగా రూపీ అగెనెస్ట్ డాలర్ వీక్ అవ్వకుండా వస్తుంది, ఆర్థికంగా దేశం చితికిపోతూ ఉంటుంది, అకౌంటబిలిటీ ఉండదు, ప్రెస్ మీట్లు కండక్ట్ చేసి అకౌంటబుల్గా ఉండేదానికి ప్రయత్నం చేయరు. చూడండి, ఇది ఇంత బెటర్ మేనర్లో పనిచేసిన మా మన్మోహన్ సింగ్ గారినేమో వీళ్ళు మౌనముని అని ముద్రేశారు. అసలు ప్రెస్ ముందుకొచ్చి కనీసం నోరు తెరిచేదానికి ధైర్య సాహసాలు లేని వ్యక్తినేమో ప్రపంచంలో శక్తివంతమైన లీడరు లేకపోతే విశ్వగురు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే అసలు భారతదేశంలో చదువుకున్న యువతకి అసలు విజ్ఞత ఉందా? ఈ నరేంద్ర మోదీని ఈ రకంగా జోకే మనుషులకి అసలు మీడియా ముందుకొచ్చి నోరు తెరవని వ్యక్తినేమో పవర్ఫుల్ అంటారు, 117 ప్రెస్ మీట్లు కండక్ట్ చేసిన వ్యక్తినేమో మౌనముని అని చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ మౌనముని ఎవరు, పనికిమాలినోళ్ళు ఎవరు, అసలు చదువు లేని వాళ్ళు ఎవరనే జ్ఞానం కూడా లేని వ్యక్తులు దేశంలో ఉండి ఈ రకంగా ఒక మంచికి చెడుకు డిఫరెన్స్ చేయని సమాజంలో ఉండడం నిజంగా సిగ్గుచేటు. Thank you.